మీ శరణమయ్యప్ప. ప్రజెంట్ మేమైతే శబరిమలలో దర్శనానికి కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ పరిస్థితి అయితే చాలా దారుణంగా అయితే ఉంది. ఆలయం తెరిచి ఇది థర్డ్ డే. మేమైతే సెకండ్ డే అయితే దర్శనానికి వచ్చాము. నిన్న ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ పంబలో బయలుదేరితే ఫైవ్ ఓ క్లాక్ అయితే పట్టింది కన్నిమూల గణపతి చేరుకోవడానికి. దాదాపు రెండు గంటల సమయం అయితే పట్టింది. జస్ట్ ఫైవ్ మినిట్స్ చేరుకునే యూజువల్గా అయితే ఫైవ్ మినిట్స్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. కన్నిమూల గణపతి దగ్గర ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరితే సన్నిధానం చేరుకోవడానికి నైట్ లెవెన్ ఓ క్లాక్ అయితే పట్టింది. సో నా వెనకాల క్యూ లైన్ చూడండి, ఎంతమంది క్యూ లైన్లో అలాగే పడుకుని ఉన్నారు. మేము క్యూ లైన్లోకి రీచ్ అయ్యేటప్పటికి టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు త్రీ ఓ క్లాక్ టెంపుల్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటున్నారు. ఇక్కడ సరౌండింగ్ అయితే బాత్రూమ్స్ కూడా ఎక్కడా లేవు. వెళ్ళాలంటే ఈ క్యూ లైన్స్ అన్ని జంప్ చేసుకుని వెళ్ళాలి. ఉన్న టాయిలెట్స్ కూడా చాలా వర్స్ట్గా ఉంటుంది. ఇంకా బేసిక్ నీడ్స్ కూడా ఎక్కడా లేదు. నేనైతే ప్రజెంట్ ఎవరైనా చిన్నపిల్లలతో ఈ సీజన్లో శబరిమలకి ట్రావెల్ చేస్తుంటే వద్దనే చెప్తాను. ఇన్ కేస్ మీకు ఎక్కడైనా మొక్కుబడి ఉంటే మీ చుట్టుపక్కల ఉన్న అయ్యప్ప స్వామి ఆలయాల్లో చిన్నపిల్లలతో మొక్కుబడి అయితే చెల్లించేసేయండి. ఫిబ్రవరి నుంచి అక్టోబర్ వరకు ప్రతి నెల ఐదు రోజులు అయితే శబరిమల ఆలయం తెరుచుకుంటుంది. అప్పుడైతే మీ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకోండి.
ఈ సంవత్సరం శబరిమల టెంపుల్ ఓపెన్ చేసిన మొదటి రోజుల్లోనే క్రౌడ్ అయితే హ్యూజ్గా ఉన్నారు. సో మీరు శబరిమల ట్రిప్ ప్లాన్ చేస్తుంటే మీరు చూడాల్సిన ప్లేసెస్ అన్ని చూసుకొని లాస్ట్లో శబరిమలని ప్లాన్ చేసుకోండి. పంబ నుంచి సన్నిధానంకి వచ్చే రోడ్స్ మొత్తం కంప్లీట్గా బ్లాక్ అయిపోయింది. సో క్యూ లైన్స్ కంప్లీట్ ఎక్కడికక్కడ నిండిపోయాయి. ప్రజెంట్ అయితే స్వామివారి దర్శనానికి అప్రాక్సిమేట్గా పద్నాలుగు నుంచి పదహారు గంటల సేపు అయితే పడుతుంది. నీలక్కల్ ఎరుమేలికి వెళ్ళే రోడ్స్ మొత్తం కంప్లీట్గా ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంది. సో ఎవరైనా శబరిమల ట్రిప్ ప్లాన్ చేస్తుంటే ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరైతే మీ దర్శనాన్ని ప్లాన్ చేసుకోండి. స్వామి శరణమయ్యప్ప.